మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం విశ్వాసం అనే విషయాన్ని గురించి ధ్యానం చేద్దాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఆరో వచనంలో ప్రభు తన శిష్యులతో, మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడుమని చెప్పినప్పుడు అది మీకు లోబడును అని ప్రభు తన శిష్యులతో చెప్పారు. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నారు. అయితే మనం కూడా అనేక సమస్యల గురించి ప్రార్థిస్తూ ఉంటాం. కొన్ని విషయాలకు మనం జవాబులు పొందుకుంటాము. కొన్ని సమస్యలు అయితే మరి కదలని చెట్టులాగా మరి లేకపోతే కొండల్లాగా స్థిరంగా మన కుటుంబాల్లో పాతుకుపోతూ ఉంటాయి. అటువంటి సమస్యల నుంచి ఎలాగా మరి విడుదల పొందాలి? మరి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మరి ఆ సమస్య తొలగిపోతుందని ప్రభు చెప్తున్నాడు. ఇశ్రాయేలీలతో దేవుడు, నేడు మీరు చూచిన ఈ శత్రువులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు అని చెప్పాడు. అలాగే దేవుడు ఆ రోజు ఇశ్రాయేలీల్ని మరి ఇబ్బంది పెడుతున్న శత్రువుల్ని ఆ సముద్రంలో ముంచేసి ఇంకా ఆ శత్రువులు మరి ఎన్నడూ వారికి కనబడనంతగా మరి ఆ శత్రువుల్ని దూరం చేశాడు. కాబట్టి మరి మనకు కూడా ఈరోజు అటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే, ఎన్నో సంవత్సరాలుగా ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే దేవుడు చెప్తున్నాడు, నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఆ సమస్య తొలగించబడుతుంది. అయితే మనం ప్రార్థిస్తూ ఉన్నాం కానీ ఎలాంటి కార్యాలు ఎందుకని జరగట్లేదు అని మనం ఆలోచించాలి. మరి ఆవగింజంత విశ్వాసం కూడా మనకి లేదంటారా? రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడవ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గుర్చిన మాట వలన కలుగును. అయినను నేను చెప్పునదేమనగా వారు వినలేదా? విన్నారు కదా. మరి వారు విన్నారు, అయినా కూడా వారికి విశ్వాసం లేదని ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు రాస్తూ ఉన్నాడు. మనం మరి ఎంతో కాలంగా నువ్వు దేవుని వాక్యాన్ని వింటూ ఉండొచ్చు, మరి ఆవగింజంత విశ్వాసం కూడా మరి లేని స్థితిలో అయితే మనం లేము. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే విశ్వాసంలో సమస్య లేదు, కానీ ఆ విశ్వాసం అనే విత్తనం నాటబడిన భూమిలోనే సమస్య ఉంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల వరకు మనం చదివితే విత్తువాని ఉపమానం గురించి, దాని భావం గురించి మనం అక్కడ చదువుతాం. ఈ ఉపమానంలో విత్తువాడు విత్తనాలు చల్లుతు చల్లుతున్నాడు. కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడ్డాయి, కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి, కొన్ని విత్తనాలు ముండ్ల పొదలలో పడ్డాయి, మరికొన్ని విత్తనాలు మంచి నేలను పడ్డాయి. మంచి నేలను పడిన విత్తనాలు మాత్రమే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాయి. ఇక్కడ విత్తనము అంటే దేవుని వాక్యము, అలాగే నేల అంటే మన హృదయం. ఎప్పుడైతే మనం వాక్యాన్ని వింటున్నామో అప్పుడు మన హృదయంలో దేవుని వాక్యము ఒక విత్తనంగా నాటబడుతుంది, అది విశ్వాసంగా మారుతుంది. వినుట వలన విశ్వాసం కలుగును. కాబట్టి వాక్యాన్ని విత్తనాలతో పో పోల్చారు. అలాగే విశ్వాసాన్ని కూడా విత్తనంతోనే పోల్చాడు. అది ఆవగింజంత చిన్న విత్తనం లాంటి విశ్వాసమైనా సరే అది మంచి నేలను పడితే బహుగా ఫలిస్తుందని ఈ ఉపమానం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ విశ్వాసం సరైన నేలలో పడిందా లేదా అని ఆలోచించాలి. మరి విన్న వాక్యం విన్న ప్రతిసారి మనం విశ్వాసాన్ని పొందుకుంటాం, కానీ మన హృదయ స్థితి ఎలాగుంది, మరి విశ్వాసం నాటబడటానికి, అది ఫలించడానికి అనుకూలంగా మన హృదయం ఉందా లేదా అని మనం పరిశీలన చేయాలి. ఇక్కడ నాలుగు రకాలైన నేలల్ని మనం చూసాం. త్రోవ ప్రక్కన ఉన్న నేల, రాతి నేల, ముండ్ల పొదలున్న నేల, అలాగే మంచి నేల. ఈ నాలుగు రకాల నేలల్లో నీ హృదయం ఎలాంటి స్థితిలో ఉన్నదో మరి ఈ వాక్యాన్ని మరి చెప్తూ ఉండగా మరి పరిశీలించుకోవాల్సిందిగా ప్రభు నామం బట్టి నేను మనవి చేస్తూ ఉన్నాను. మొదటి నేల త్రోవ ప్రక్క నేల. కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడ్డాయి. అది మెయిన్ ల్యాండ్లో అవి పడలేదు, కానీ త్రోవ ప్రక్కన కంచె అవతల ఆ విత్తనాలు పడ్డాయి. ఆ విత్తనాలు పడినప్పుడు మరి ఆ భూమి ఎలా ఉందంటే అది దున్నబడలేదు, అది మెత్తన చేయబడలేదు, దానికి మరి ఒక ప్రొటెక్షన్ అనేది లేదు. అటువంటి నేలలో కొన్ని విత్తనాలు పడ్డాయి. ఆ విత్తనాలని మరి ఆ విత్తనాలు పడ్డ వెంటనే అవి పై పైనే ఉన్నాయి కాబట్టి పక్షులు వచ్చి ఆ విత్తనాలని మింగివేశాయని ఇక్కడ రాయబడి ఉంది. వీరు ఎలాంటి వారంటే త్రోవ ప్రక్కన ఉండి వారు ఎవరంటే వాక్యాన్ని వింటారు కానీ వారు గ్రహించరు. ఆ వాక్యం అసలు వారి హృదయం లోపలికి వెళ్ళదు, వారి హృదయము దాని కొరకు సిద్ధంగా ఉండదు. వాక్యాన్ని గురించి ఏమాత్రం ఆలోచన కూడా ఇటువంటి వారికి ఉండదు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేనవ వచనంలో, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత నొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరు. వీరు వింటారు గాని గ్రహించరు. ఈ వాక్యం నా కోసం కాదు అనుకుంటారు, ఈ వాక్యం నా పక్కన వాళ్ళ కోసం అనుకుంటారు, లేకపోతే ఈ వాక్యం చెప్పేవారు ఎలా చెప్తున్నారు, వారు సరిగా చెప్తున్నారా లేదా అని జడ్జి చేయడానికి మాత్రమే వాక్యాన్ని వింటుంటారు. చూచుట మట్టుకు చూతురు కానీ ఏమాత్రం తెలుసుకోనరు. ఎన్నో కార్యాలు, దేవుడు చేసే కార్యాలు చూస్తూ ఉంటారు, వాక్యం ద్వారా మరి జరుగుతున్న కార్యాలు వీళ్ళు చూస్తుంటారు కానీ వాటిని గురించి ఏమాత్రం తెలుసుకోలేని వారుగా వీరుంటారు. కారణం ఏంటంటే వారి చెవులు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. వీరు సంఘంలో ఉంటారు కానీ మరి సంఘస్థులతో వారు కలిసి ఉండరు, వారి విశ్వాసంతో కలిసి ఉండరు. మేము ఈ సంఘానికి చెందిన వారం కాదన్నట్లుగా ఆ త్రోవ పక్కన కూర్చున్న వారిలాగా వారు ఆలోచిస్తూ ఉంటారు. వా అక్కడ జరిగే కార్యక్రమాలు మాకు కాదన్నట్లుగా మరి పట్ పట్టి పట్టని వారుగా వీరు ఉంటుంటారు. వాక్యాన్ని గురించి శ్రద్ధ లేని వారుగా ఉంటారు. వీరిలో ఉన్న లోపం ఏంటంటే మరి వాక్యాన్ని గ్రహించాలి, వాక్యం నా గురించి ఏం చెప్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు నా గురించి ఏం మాట్లాడుతున్నాడు, నన్ను నేను సరి చేసుకోవాలి అని ఒక ఆశ లేని వారుగా వీరుంటుంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనంలో వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను గాని వారు వినిన వారితో విశ్వాసం గలవారే కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయను. వారు వినడానికి విన్నారు కానీ దానిని గ్రహించలేదు. ఆ వాక్యం విన్న వారితో మరి విశ్వాసులతో కలిసి ఉండలేదు కాబట్టి వారి యొక్క విశ్వాసము నిష్ప్రయోజనమైపోయింది. కాబట్టి ఇటువంటి వారికి మరి హృదయంలో వాక్యానికి చోటే లేదు కాబట్టి మరి విశ్వాస సంబంధమైన జీవితం కూడా వీరికి ఉండదు. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించునని రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడింది. వీరి హృదయంలో విశ్వాసమే లేనప్పుడు వీరి జీవితంలో కూడా ఎంత మాత్రం విశ్వాసం అనేది కనిపించదు. విశ్వాసం మీద ఆధారపడి వీరు జీవించరు. పూర్తిగా లోకానుసారమైన పద్ధతుల మీద వీరు ఆధారపడి జీవిస్తూ ఉంటారు. తర్వాత రెండవ నేల రాతి నేల. కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి. ఈ నేల ఎలా ఉందంటే పైన కొంచెం మన్నుంది, లోపల మరి రాళ్ళున్నాయి. కాబట్టి విత్తనం వేసినప్పుడు కొంచెం అది మొలకెత్తింది కానీ వేరు లేనందున మరి లోతుగా వేరు పారటానికి మరి మన్ను లోతుగా లేనందున మరి అక్కడ ఆ మొక్క అనేది సరిగా ఎదగలేకపోయింది. సూర్యుడు ఉదయించగానే ఆ ఎండ వేడికి కింద రాళ్ళు కూడా వేడెక్కటం వల్ల మరి ఆ మొక్క అనేది మాడిపోయి మరి ఎండిపోయినట్లుగా ఇక్కడ చూస్తున్నాం. ఇలాంటి వారు ఎవరంటే మరి ఇటువంటి వారు హృదయము రాతి గుండె లాంటి వారు. వారి హృదయము రాతిలాగా మరి కఠినంగా ఉంది.
ఎందువల్ల వారి హృదయం కఠినమైపోయిందంటే ఇర్మియా గ్రంథం పదమూడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుదాం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ విధముగానే యూదావారి గర్వమును యెరూషలేము నివాసుల మహాగర్వమును నేను భంగపరచుదును. అన్యదేవతలను పూజించుచు వాటికి నమస్కారం చేయుచు నా మాటలు విననొల్లక తమ హృదయ కాఠిన్యం చొప్పున నడుచుకొను ఈ ప్రజలు దేనికి పనికిరాని నడికట్టు వలె అగుదురు. వీరు సంఘంలో ఉన్నారు కానీ హృదయ కాఠిన్యంతో ఉన్నారు. వారి హృదయ కాఠిన్యానికి కారణం ఏంటంటే మరి గర్వము, వారిలో ఉన్న అహంకారము, గర్వము, లోబడి లోబడని స్వభావము, వీటి వల్ల వారి హృదయము కఠినమైపోయింది. కాబట్టి మరి వారిలో కూడా వాక్యం అనేది ఫలించలేదు. కాబట్టి వాక్యం నిమిత్తం ఏదైనా శ్రమ కానీ హింస కానీ వచ్చినప్పుడు వారు తమను తాము తగ్గించుకోలేరు. కాబట్టి ఆ శ్రమ వచ్చినప్పుడు మరి నేనెందుకు ఈ శ్రమ అనుభవించాలి, నేను భక్తిగా ఉన్నాను కదా, మరి దేవుడు ఎందుకు నాకు ఈ శ్రమను అనుమతించాడు అని మరి వారు విశ్వాసంలో నుంచి తొలగిపోయేవారుగా ఉంటారు. దేవుని మీద తిరుగుబాటు చేసేవారుగా, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారుగా, ఎదురాడేవారుగా వారు ఉంటారు. కానీ వారి విశ్వాసాన్ని వారు నిలుపుకోలేని వారుగా వారు ఉంటారు. కాబట్టి హృదయ కాఠిన్యం అనేది ఉండడం వల్ల మరి ఈ నేలలో కూడా విత్తనాలు ఫలించలేదు. హృదయ కాఠిన్యానికి ఇంకొక కారణం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనవ వచనం చదువుదాం. పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతి దినము ఒకరికొకరు బుద్ధి చెప్పుకొనుడి. ఇక్కడ పాపము వలన కలుగు భ్రమచేత హృదయం కఠినమవుతుంది. వీరు పాపములో మరి జీవిస్తూనే వీరిని వీరు సమర్థించుకునేవారుగా వీరుంటుంటారు. ఎవరైనా బుద్ధి చెప్తే మరి వీరికి ఎంత మాత్రం నచ్చదు, మేము బాగానే ఉన్నాము అని వారిని వారు సమర్థించుకుంటుంటారు. పాపం వలన కలుగు భ్రమ చేత వీరి హృదయం కఠినమవుతుంది. వారి హృదయం కఠినంగా ఉండడం వల్ల వాక్యానికి వారి హృదయంలో చోటు లేదు. వాక్యంతో వారు ఏమాత్రం సరిపోల్చుకోరు. నా జీవితం ఎలా ఉందని వాక్యంలో వారిని వారు సరిదిద్దుకోరు. కాబట్టి పాపంలో ఉంటూ దాని వలన కలుగు భ్రమ చేత వారి హృదయం కఠినమైపోతూ మరి ఫలించని స్థితిలో ఆ హృదయంలో ఉన్న విశ్వాసం ఉంటూ ఉంది. మూడవ నేల ఏంటంటే ముండ్ల పొదలున్న నేల. ఈ నేలలో పడిన విత్తనాలు మొలకెత్తుతాయి, కొంతవరకు ఎదుగుతాయి. అయితే అక్కడ ముండ్ల పొదలు ఉండడం వల్ల ఆ ముండ్ల పొదలు వీటికంటే బలంగా పెరిగి ఈ మొక్కల్ని అణిచివేస్తాయి. ముండ్ల పొదలు అంటే ఏంటంటే ఐహిక విచారాలు, ధనమోసం. ఐహిక విచారాలు అంటే ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏం ధరించుకోవాలి, ఎలా చేయాలి, రేపటి సంగతి ఏంటి, మరి రేపు ఎలా జరుగుతుంది అని దీనిని గురించిన చింతలో మరి ఈ లోక సంబంధమైన విచారాలలో వీరుంటుంటారు. విశ్వాసంతో జీవించడం వీరు వీరు మరి వీరికి చేత కాదు. మరి దేవుని వాక్యం వింటూనే ఉంటారు కానీ మరి ఆ వాక్యాన్ని నమ్మలేని స్థితిలో వీరుంటుంటారు. ఎక్కువగా లోక సంబంధమైన వాటి కొరకు మరి మనకి ఎలా గడుస్తుంది, ఎలా జరుగుతుందని ఎప్పుడు చింతిస్తూ విచారపడుతూ వాక్యాన్ని మర్చిపోతూ ఉంటారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని మీరు చింతింపనేలా. మీరు వాటన్నిటిని చింతించొద్దు. అన్యజనులు వీటి కొరకు చింతిస్తారు, వాటి కోసం వెతుకుతారు, వాటి కోసం ప్ర ప్రయాసపడతారు. మీరైతే వాటి కొరకు ప్రయాసపడాల్సిన పని లేదు. మీరు మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి అని ప్రభు చెప్తున్నాడు. అంటే వీరు మొదటి స్థానాన్ని దేవుని రాజ్యానికి ఇవ్వట్లేదు, దేవుని వాక్యానికి వీరు మొదటి స్థానాన్ని ఇవ్వట్లేదు. ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైన చింతల్లో మరి వాటి గురించి ఆలోచించడానికి వారి హృదయం నిండిపోయి ఉంటుంది. వాటి వారి మొదటి స్థానాన్ని మరి తిన తినటము, త్రాగటము, మరి ధరించుకోవడము, ఈ లోక సంబంధమైన వాటికే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తూ వాక్యాన్ని పక్కన పెట్టేవారుగా ఉన్నారు. అయితే ప్రభు చెప్తున్నాడు, మొదటి స్థానం దేవుని వాక్యానికి ఇవ్వండి, నేనే మీకు కావలసినవన్నీ కూడా ఇస్తానని చెప్తున్నా కూడా వారు ఆ మాటల్ని అర్థం చేసుకోలేని స్థితిలో వీళ్ళుంటూ ఉన్నారు. కాబట్టి ఈ లోక సంబంధమైన విచారాలు వారిని అణిచివేస్తూ ఉంటాయి. ఈ లోక సంబంధమైన విచారాలు వాళ్ళని కృంగదీస్తూ విశ్వాసంలో ఎదగని వారిగా, ఫలించని వారిగా చేస్తూ ఉంటాయి. రెండవ విషయం ఏంటంటే మరి ముండ్ల పొదలున్న నేలలో ఉన్న మరి ముండ్ల పొదలంటే ఏంటంటే ధనమోసము. పేదవారుగా ఉన్నవారేమో మరి ఈ మాకు ఎట్లా జరుగుతుంది, మేము ఎలా చేయాలి అని వాటి కొరకు ఐహిక విచారాలలో మునిగిపోతూ మరి దేవునికి దూరస్తులు అవుతూ ఉంటే, విశ్వాసంలో నిష్ఫలులైపోతూ ఉంటే, మరి ధనవంతులుగా ఉన్నవారైతే ధనమోసంలో చిక్కుబడుతున్నారు. వీరు ధనం ఉన్నా కూడా మరి అన్నీ చక్కగా జరిగిపోతున్నా, వారి అవసరాలన్నీ తీరుతున్నా కూడా వీరు ఎలా ఉన్నారంటే ఇంకా మరి డబ్బు గురించే ఆలోచిస్తూ మరి డబ్బుకే ప్రాధాన్యత ఇస్తూ మరి వీళ్ళు జీవిస్తూ ఉంటారు. దేవుని వాక్యాన్ని ఎంత మాత్రం గైకొనడానికి ఇష్టపడరు. ధనం ఉన్నా కూడా ఇంకా ధనం కావాలి అని ధనాపేక్ష పరులై వీళ్ళు జీవిస్తూ ఉంటారు. ఇంకా అంతేకాకుండా మరి లోభత్వం, కొంతమంది లోబులుగా ఉంటుంటారు. వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. ఎవరైనా అవసరాల్లో ఉన్నవారికి మరి ఆ సహాయం చేయడానికి ఇష్టపడరు. అంతరంగంలో వాళ్ళు వాళ్ళ లెక్కలు చూసుకుంటూ ఉంటారు. ఆ లెక్కలు సరిపోతేనే వారు ప్రశాంతంగా ఉంటారు. ఎవరైనా వచ్చి సహాయం అడిగితే మరి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ లేని మరి భంగపాటు అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి పైకి భక్తి పరులుగా వారు ఉంటారు కానీ వారి హృదయము ధన మోసంతో నిండిపోయి ఉంటుంది. వారు దేవుని కంటే కూడా ధనాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, ధనాన్ని ఎక్కువగా నమ్ముకుంటుంటారు. డబ్బుంటే మనకి పనులు జరుగుతాయి, డబ్బుంటే మనం ఈ లోకంలో సుఖంగా జీవించవచ్చు అని డబ్బు మీదే నమ్మికను కలిగి ఉంటారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనం చదువుదాం. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ఇక్కడ ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని చెప్తున్నాడు. కాబట్టి వీరు ఏం చేస్తారంటే ధనాన్ని ఆశిస్తారు. ఎప్పుడు కూడా ధనం కోసం ప్రయాసపడి విశ్వాసం నుండి తొలగిపోయేవారుగా ఉంటున్నారు. వాక్యం విన్నప్పుడు విశ్వాసం కలుగుతుంది. మరి విశ్వాసాన్ని మరి క్రియలలో చూపించినప్పుడు కార్యాలు అనేవి జరుగుతాయి. అయితే వీరు వాక్యం మీద దృష్టి పెట్టుకోలేరు. మరి వారి మనసంతా ధనం మీద ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తుంటారంటే దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొని. ఎప్పుడైతే ధనం మీద నమ్మిక ఉంచుతారో అదే సమస్తమైన కీడులకు మూలం. ధనాపేక్ష అనేది అధిష్టాన దేవత అని కూడా అంటుంటారు. అంటే అన్ని మరి వా వాటికి కూడా మూలకారకురాలు ఈ ధనాపేక్షే. కాబట్టి అనేక బాధలలో తమ్మును తామే పొడుచుకొని వారి జీవితాన్ని మరి కష్టాల పాలు చేసుకుంటూ ఉంటారు. వీరెవరంటే మరి ముండ్ల పొదల ఉన్న నేలలో పడ్డవారు. ఐహిక విచారములు అలాగే ధన మోసములు వీళ్ళు ఏం చేస్తాయంటే వీరి విశ్వాసాన్ని అణిచివేస్తూ ఉంటాయి. ఆ వాక్యాన్ని ఎదగనీయకుండా మరి అణిచివేస్తూ మరి విశ్వాసంలో ఇటువంటి వారిని నిష్ఫలులుగా చేస్తూ ఉంటాయి. తర్వాత నాలుగవ నేల ఏంటంటే మంచి నేల. ఈ నేల చక్కగా దున్నబడి మరి కంచి వేయబడిన నేల. ఈ నేలలో మరి రాళ్ళుండవు, లోతైన మన్ను ఉంటుంది. ఈ నేల మెత్తన చేయబడి దున్నబడి చక్కగా సాగు చేయడానికి అనుకూలమైన నేలగా ఉంటుంది. ఈ నేలలో ముండ్ల పొదలు కూడా ఉండవు. చక్కగా వ్యవసాయదారుని చేత మరి సాగు చేయబడే నేలగా ఈ నేల ఉంటుంది. నీ హృదయం కూడా మరి ఈ మంచి నేలలాగా ఉండాలంటే నీవేం చేయాలంటే మరి నీలో ఉన్న రాళ్ళు, గర్వము, అహంకారము, లోబడని మనసు, ఇంకా కఠిన హృదయాన్ని నువ్వు తొలగించుకోవాలి. నిన్ను నీవు తగ్గించుకోవాలి. ఆ రాళ్లను ఏరి పారవేయాలి. నిన్ను నీవు దేవుని దృష్టికి తగ్గించుకోవాలి. ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే దీన మనస్కులుగా ఉంటారో అటువంటి వారిని దేవుడు హెచ్చిస్తాడు. కాబట్టి మరి విశ్వాసంలో మొట్టమొదటి మెట్టు ఏంటంటే విశ్వాసము మన హృదయంలో ఫలించాలంటే మొదట మనల్ని మనం తగ్గించుకోవాలి. తర్వాత మనలో ఉన్న గర్వాన్ని తొలగించుకోవాలి. హృదయం అనేది కఠినత్వంలోకి వెళ్ళిపోకుండా విరిగి నలిగిన హృదయంతో నీ హృదయం అంటే అది దున్నబడాలి. దేవుడు నిన్ను శ్రమపరిచినప్పుడు, నీకేదైనా శ్రమ హింస వచ్చినప్పుడు నిన్ను నీవు తగ్గించుకొని దేవుని యొక్క సర్వాధికారానికి లోబడాలి. ఈ శ్రమల ద్వారా నాకు మేలుంది అని చెప్పి నువ్వు విశ్వసించాలి. నేను ఎంతవరకు నేను సహించగలను అంతవరకే ప్రభు నాకు అనుమతిస్తారు. శ్రమ కలుగుట నాకు మేలాయనని దావీదు అంటున్నాడు. ఆ శ్రమల ద్వారా దేవుడు మన హృదయాన్ని శుద్ధి చేస్తాడు, మన హృదయాన్ని మెత్తన చేస్తాడు. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి. అలాగే దేవుడు మహోన్నతమైన స్థలములలో నివసించేవాడైనప్పటికీ ఆయన ఎక్కడ నివసిస్తాడంటే మరి విరిగిన హృదయం గల వారి యొద్ద, నలిగిన వారిని ఉజ్జీవింపచేయడానికి వారి యొద్ద, దీన మనస్కుల యొద్ద దేవుడు నివసించేవాడిగా ఉన్నాడు. దీన మనస్కులు దేవుడు ప్రేమిస్తాడు. అటువంటి వారంటే దేవుడికి ఇష్టలుగా ఉంటారు. కాబట్టి మనల్ని మనం తగ్గించుకోవటమే విశ్వాసానికి మొదటి మెట్టు. మనల్ని మనం తగ్గించుకొని మరి దేవుణ్ణి వైపు చూస్తూ ఆయన వాక్యము మనలో ఫలించేదిగా మనం చూసుకోవాలి. తర్వాత ఐహిక విచారాలకు, ధనమోసానికి దూరంగా ఉండాలి. ఈ లోకంలో మరి కావలసినవన్నీ కూడా ప్రభు ఇస్తానంటున్నాడు. మొదట ఆయన రాజ్యాన్ని వెతకమంటున్నాడు. ఆయనకి మొదటి స్థానాన్ని మనం ఇస్తే మనకు కావలసినవన్నీ కూడా ప్రభు మనకిస్తాడు. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడ మీ హృదయం ఉండును. పరలోకంలో మనం మన ధనం ఉంటే మన హృదయం పరలోకం మీదనే ఉంటుంది. భూలోకంలో మనం ధనం దాచిపెట్టుకుంటే మరి మన హృదయం కూడా భూమి మీదే భూమి మీదే ఉంటుంది. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు. పరలోకమందున్న వాటి మీద మనం మనసు పెట్టుకోవాలి. మరి పరలోకమందు మన ధనం ఉండాలంటే మనం ఏం చేయాలంటే, మరి బీదలను కటాక్షించేవాడు, మరి బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. ఎవరైనా అవసరతలో ఉన్నప్పుడు నీ దగ్గరకు వస్తే మరి నీ దగ్గర ఉన్న ధనంలో కొంత సహాయాన్ని వారికి చేసినట్లయితే నువ్వు దేవునికి అప్పించిన వాడు అవుతావు వాడు అవుతావు. ఆయన తప్పకుండా తిరిగి మరి ప్రతిఫలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అలాగే దేవుని సేవ నిమిత్తం మరి నీకున్న ధనాన్ని నువ్వు ఖర్చు పెట్టాలి. మరి కొంత డబ్బు మిగిలితే బ్యాంకులో వేస్తాము, అవసరమైనప్పుడు డ్రా చేసుకుంటాం. అయితే ఇదే ఈ పరలోక ధనము ఎలాంటిదంటే, మనం పరలోకంలో ధనాన్ని కూర్చుకున్నప్పుడు ఎంత పెట్టామో అంతే మరలా డ్రా చేసుకోం. కానీ దేవుడు అంటున్నాడు, ఎవరైనా మరి నా నిమిత్తం ఏదైనా మరి నష్టపరుచుకుంటే ఈ లోకంలో మరి అలాగే పరలోకంలో కూడా నూరంతల ఫలాన్ని వాళ్ళు పొందుతారు. మనం ఎంతైతే దేవునికి ఖర్చు పెట్టామో, ఎంతైతే బీదలకు సహాయం చేసామో అంతకంటే మరి నూరు రెట్లు దేవుడు మనకి తిరిగి ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి మన మన ధనం ఎక్కడ ఉండాలంటే పరలోకంలో కూర్చుకోవాలి. ఈ లోకంలో ధనాన్ని కూర్చుకుంటే మరి తుప్పు పడతాయి, చిమ్మటలు కొడతాయని దొంగలు వాటిని దొంగిలిస్తారని ప్రభు చెప్తున్నాడు. పరలోకంలో అలాంటి సమస్యలు అనేవి ఉండవు. నువ్వెప్పటికీ కూడా ధనవంతుడుగానే ఉంటావు. నీ అవసరాలన్నీ కూడా ప్రభువు తన మహిమైశ్వర్యం చొప్పున ఎప్పటికప్పుడు తీరుస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైతే మన హృదయం మంచి నేలగా మార్చబడుతుందో, మన హృదయంలో దేవునికి ఇష్టం లేనివన్నీ తొలగించుకుంటామో, మంచి నేలగా సిద్ధపరచుకుంటామో, అప్పుడు విశ్వాసం అనేది అది ఆవగింజంత విశ్వాసమైనా సరే అది శక్తివంతంగా ఫలిస్తుంది.
ఇంతవరకు కదలని చెట్టులాగా మరి మరి గొప్ప కొండలాంటి సమస్యలు నీ ఇంట్లో మరి పాతుకుపోయి ఉన్నాయేమో, నీ శరీరంలో అటువంటి సమస్యలు నిన్ను బాధ పెడుతూ ఉన్నాయేమో. అయితే ఇప్పుడు మరి ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ హృదయాన్ని సరిచేసుకో. మంచి నేలగా హృదయాన్ని మార్చుకున్నట్లయితే వెంటనే నీ జీవితంలో విశ్వాసం అనేది ఫలిస్తుంది. పేతురు, యోహాను అనే దేవుని ప్రభు యొక్క ఇద్దరు శిష్యులు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు అక్కడ భిక్షం అడుగుతూ ఉంటాడు. అప్పుడు పేతురు అతన్ని చూసి, వెండి బంగారాలు నా యొద్ద లేవు కానీ మరి నా దగ్గర ఉన్నదే నేను నీకు ఇస్తున్నానని చెప్పి నజరేయుడగు యేసు నామంలో మరి యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తగా వెంటనే వాని పాదములు చీలమండలను బలం పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. ఇటువంటి గొప్ప కార్యాన్ని ఇక్కడ పేతురు చేస్తూ ఉన్నాడు. అదేంటంటే మరి యేసుక్రీస్తు నామంలో మరి ఆజ్ఞాపించగానే పుట్టినది మొదలుకొని కుంటివాడైన వ్యక్తి లేచి నిలిచి నడవసాగాడంట. ఇటువంటి కార్యాలు వెండి బంగారాల ద్వారా జరగవు. డబ్బుంటే ఇటువంటి గొప్ప కార్యాలు జరగవు. తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆ వాక్యమే మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. దేవుని వాక్యము మనలో కార్యసిద్ధి కలుగజేసేది. మనం ఏ సమస్యతో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా మనకు ఒక కార్యం జరగాలంటే ఏం చేస్తుందంటే వాక్యమే కార్యసిద్ధి కలుగజేస్తుంది. మన దగ్గర ఏమున్నా సరే ఈ లోకంలో సంబంధమైనవి ఎన్నున్నా అవి మనల్ని విడిపించలేవు, అవి మనకు సహాయం చేయలేవు. మరి వాటన్నిటికి కూడా కొన్ని పరిమితులు అనేవి ఉన్నాయి. అయితే విశ్వాసం అనేది మనలో కార్యసిద్ధి కలుగజేస్తుంది. అలాగే యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగజేసెను. అబ్రహాం జీవితంలో కార్యసిద్ధి కలుగజేసింది ఏంటంటే విశ్వాసము. అతడు ఎంతో గొప్ప ధనవంతుడుగా ఉన్నాడు, ఎంతోమంది పనివారు ఉన్నారు, మరి ఎంత గొప్పవాడుగా మరి రాజులతో సమానుడుగా అతను జీవిస్తూ ఉన్నాడు. కానీ తనకి సంతానం లేదు. అయితే తన జీవితంలో కార్యసిద్ధి కలుగజేసింది ఏంటంటే మరి అతనిలో ఉన్న విశ్వాసమే. కాబట్టి మన జీవితంలో ప్రాముఖ్యమైనది, ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే విలువైనది ఏంటంటే విశ్వాసము. మనలో ఉన్న విశ్వాసము చాలా శక్తివంతమైంది. అది ఆవగింజంత అయినా సరే బహుగా ఫలించి నీ జీవితంలో కార్యసిద్ధి కలుగజేస్తుంది. ఆవగింజ అనేది పరిపూర్ణతకు కూడా మరి గుర్తుగా ఉంది. ఆవగింజ అనేది మరి గుండ్రంగా ఉంటుంది కాబట్టి అది పరిపూర్ణమైనది. అది చిన్నదైనప్పటికీ నీకున్నది పరిపూర్ణమైన విశ్వాసంగా ఉండాలంటే నీ హృదయం పూర్తిగా ఆయన వాక్యం మీద ఆధారపడాలి. ఈ లోకంలో నువ్వు దేని మీద నమ్మిక ఉంచే వాటికంటే కూడా మరి విశ్వాసం మీద, వాక్యం మీద ఎక్కువగా నువ్వు నమ్మిక ఉంచాలి. దాని మీద నువ్వు ఎక్కువ ఆధారపడాలి.
డబ్బు మీద, అలాగే మనుషుల మీద, లోకంలో ఉన్న గొప్ప వాటి మీద నువ్వు ఆధారపడినట్లయితే అది పరిపూర్ణంగా విశ్వాసంగా ఉండదు. మరి పౌలు రాస్తాడు, కొండలను పెకలింపగలిగిన విశ్వాసము, పరిపూర్ణమైన విశ్వాసము ఎక్కడి నుంచి వస్తుందంటే మరి మనం మన హృదయ స్థితిని బట్టి, అలాగే మనం ఎంతగా దేవుని మీద, ఆయన వాక్యం మీద ఆధారపడుతున్నాము అనే దానిని బట్టే మన విశ్వాసం అనేది పరిపూర్ణమైనదిగా ఉంటుంది. కాబట్టి ఎటువంటి కఠినమైన సమస్యల గుండా నువ్వు వెళ్తున్నా సరే ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు నీ హృదయాన్ని మరి సరి చేసుకోవాలి. విశ్వాసంలో ఎటువంటి లోపము లేదు. విశ్వాసం అనేది ఒక మంచి విత్తనంగా ఉంది. అది దేవుని యొక్క విత్తనంగా ఉంది. అది ఫలించాలంటే నీ హృదయ స్థితిలో మార్పు రావాలి. మరి ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న మీరు ఇప్పుడే ప్రార్థన చేయండి. హృదయ స్థితి ప్రభు మార్చాలని, గర్వం ఉంటే ఆ గర్వాన్ని తొలగించమని, మరి ఒకవేళ చెవులు మందంగా ఉండి వాక్యాన్ని వినలేని స్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే ప్రభువుని అడగండి, నాకు వినగల చెవి ఇవ్వండి ప్రభువా, నాకు గ్రహించే మనసు ఇవ్వండి అని చెప్పి చూడగలిగే కన్నులు నాకు ఇవ్వండి అని ప్రభువుని అడిగినట్లయితే మరి ప్రభువుని మీకు అట్టి స్థితి దయచేస్తాడు. ఎవరైనా మరి నా హృదయ నా హృదయంలో గర్వం ఉంది, కఠినమైన మనసు ఉంది, మరి ధన మోసంలో నేను చిక్కుపడుతున్నాను, అనవసరంగా మరి ఈ లోక సంబంధమైన వాటి కొరకు నేను చింతిస్తున్నాను అని మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడే ప్రభువుని ప్రార్థించినట్లయితే ప్రభువుని మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇంతవరకు మాకు తోడయుండి నేను మమ్మల్ని నడిపించిన దేవా మీ కొందనాలు, స్తోత్రాలు. మా సహాయకుడా మీ కొందనాలు, నేను స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ఈ మాటలన్నిటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం దేవా. అయ్యా, మా జీవితాల్లో ఎందుకు కార్యాలు జరగట్లేదో, అనేక సమస్యలు నైనా మరి కదలని సమస్యలుగా మేము మరి ఎందుకు ఉంటున్నాయో మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. మా హృదయాలను సరిచేయండి తండ్రి. మా హృదయాలను ప్రభువా అయ్యా మంచి నేలగా చేయమని వేడుకుంటున్నాను తండ్రి. విరిగి నలిగిన హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువా. మీకు ఇష్టమైన మరి మా హృదయాన్ని మాలో ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు ఆయన ఆయాసకరమైన ప్రతి మార్గాన్ని మా హృదయంలో నుంచి తొలగించి అయ్యా మంచి నేలగా మా హృదయాలను సిద్ధపరిచి అయ్యా మా హృదయంలో విత్తబడిన ఆ యొక్క విశ్వాసము బహుగా ఫలించినట్లుగా మమ్మల్ని ఆశీర్వదించమని, మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని వేడుకుంటున్నాను. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారందరినీ మీరు దర్శించండి. వారు విన్న వాక్యాన్ని మీరు భద్రపరచండి ప్రభువా. వారు విన్న వాక్యమునైనా దుష్టుడు ఎత్తుకొని పోకుండా అయ్యా దాన్ని భద్రపరిచి నేను తగిన సమయమందు దాన్ని మీరు అత్యధికంగా ఫలింపచేయమని వేడుకుంటూ మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.